హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. బెల్లంతో చేసేదాన పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా హెల్తీగా ఉంటాయి. దీన్ని మనం డైలీ ఒకటి చొప్పున పిల్లలకి ఇస్తే అనీమియా, కాల్షియం లోపం ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా హెల్తీగా ఉంటారండి. దీనికోసం ముందుగా మనము మినపబేడలు తీసుకొని బాగా వేయించుకోవాలి. దోర దోరగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. నేను ఇక్కడ ఒక 400 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. బెల్లం కూడా అదే క్వాంటిటీ పడుతుందండి. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే రెండు ఈక్వల్గా వేస్తే సమానంగా సరిపోతుందండి. చూసారా ఎంత చక్కగా వేగిపోతున్నాయో. ఇప్పుడు ఇందులోకి మనము కొన్ని ఒక స్పూన్ మైన బియ్యం వేసుకోవాలండి. దానివల్ల మనకి పంటికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కొన్ని గోల్డెన్ కలర్లకి చేంజ్ అయినాయి అంటే మనకి ఏగిపోయినాయి అని అర్థము. బియ్యం అనేది మనం వేసిన వెంటనే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. అవి మినుముల వేడికే అవి వేగిపోతాయి. జస్ట్ మనకి వైట్ కలర్లోకి చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పతలా పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. అలా చల్లారిన తర్వాతనే మనము మిక్సీలో గ్రైండ్ చేసుకునేకి అవుతుంది, లేదంటే మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనము చిన్న మిక్సీ కానీ మధ్యలో మిక్సీ కానీ తీసుకొని వేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్లో వద్దండి, అప్పుడే మనకి పిండి అనేది చాలా మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఎంతైతే తీసుకుంటానో అదే క్వాంటిటీలో బెల్లం తీసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అనేది ఇలా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే తురుము పట్టుకొని వేసుకోవచ్చు, లేదా ఇలా పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఇదంతటిని మనం మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా అంతా కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బెల్లం అనేది బాగా కరెక్ట్గా మిక్స్ అవుతుంది, లేదంటే బెల్లం పలుకులు తగిలితే తినేకి బాగోదు. ఇప్పుడు ఇది వీలైనంత మెత్తగా పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు నెయ్యి అనేది కాంచుకోవాలండి. మరీ వేడిగా కాదు, జస్ట్ బుడగలు వచ్చే మాదిరి కాంచుకొని ఈ పొడిలో వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. అంతా ఒకేసారి వేస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుందండి. లేదు అనుకుంటే ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు మీకు నచ్చిన సైజులో. వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే ఒక 2 వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మనం ఇందులో నెయ్యి వేస్తాం కాబట్టి ఎదిగే పిల్లలకి మంచి కొలెస్ట్రాల్ అంది బాగా ఆరోగ్యంగా ఎదుగుతారండి. ఎముకలన్నిటికీ బలం చేకూరి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.